మార్కండేయ గోత్రోద్భవ యజమానస్యానాం నవీన్ కుమార్ నామధేయస్య, అశ్విని నామధేయస్య, అనన్య నామధేయస్య, నరసింహులు నామధేయస్య, నాగలక్ష్మీ నామధేయస్య, కృష్ణకుమార్ నామధేయస్య, బృందా నామధేయస్య, రిషివిహాన్ నామధేయస్య, నరసింహానామధేయస్య, భారతీ నామధేయస్యానాం ఇతి మాస్టర్ ఈశన్ అగస్త్య నామధేయస్య సహ కుటుంబస్యానామితి మాస్టర్ ఈశన్ అగస్త్య నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదిన అఖండ విద్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థేన జన్మదిన వార్షికోత్సవ పర్వదినం సహస్రలింగేశ్వర స్వామి దేవత అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన నరఘోష నివారణార్థేన సర్వశత్రు నివారణార్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు మాస్టర్ ఇషాన్ అగస్త్య గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నవీన్ కుమార్ గారు, అశ్విని గారు, అనన్య గారు, నరసింహులు గారు, నాగలక్ష్మి గారు, కృష్ణకుమార్ గారు, బృంద గారు, రిషి విహాన్ గారు, నరసింహ గారు, భారతి గారు వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి మాస్టర్ ఇషాన్ అగస్త్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ జరిపించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ.